ఈ సందర్భంగా ప్రెస్ ద్వారా కూడా ప్రజా.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతాన్ని రాష్ట్ర ప్రభుత్వ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేసే వరకు తమ పోరాటం ఆగదని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. రేపటి నుంచి ప్రారంభించనున్న రీలే నిరాహార దీక్షల గోడ పత్రికను పికెట్లోని తన క్యాంపు కార్యాలయం వద్ద కాంగ్రెస్ నేతలతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కంటోన్మెంట్ ప్రాంత అభివృద్ధి, ప్రజల మేలు కోసమే విలీనం అవసరమని, కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి కార్పొరేషన్ ఎన్నికలతో పాటు నిర్వహించేలా ఉద్యమ కార్యాచరణ సిద్ధం చేశామని తెలిపారు.
నాయకులతో కలిసి రేపటి నుంచి జరగబోతున్న కంటోన్మెంట్ బోర్డుని విలీనం చేయాలనేది ఏదైతే మూమెంట్ తీసుకున్నామో, నిన్న మొన్న ఏదైతే కేంద్ర ప్రభుత్వం మళ్ళీ నామినేటెడ్ వ్యవస్థని కంటిన్యూ చేస్తున్నట్టు ఏదైతే నోటిఫికేషన్ ఇస్తారో దాన్ని వ్యతిరేకిస్తూ రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ కంటోన్మెంట్ విలీనం చేయాలా, కంటోన్మెంట్ బోర్డు నుంచి ఓటు హక్కు తొలగించినప్పటి నుంచి నేను అప్పుడు కూడా నిరాహార దీక్ష చేశాను. ఈ కంటోన్మెంట్ పాలనతోటి ప్రజలకు ఎంత నష్టం అవుతుందో, అదేవిధంగా నేను ఏం బాధ్యత లేనప్పుడు చూసిన విధం వేరుంది, బాధ్యత వచ్చిన తర్వాత ఈ కంటోన్మెంట్ బోర్డు, ఈ స్టేటు, ఈ సిస్టమ్ ద్వారా ఎంతో నష్టం జరుగుతుంది. కాబట్టి సిస్టమ్ మేలు జరగాలంటే కంటోన్మెంట్ బోర్డుని స్టేట్ గవర్నమెంట్లో విలీనం చేసినప్పుడే కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ కూడా బాగా డెవలప్మెంట్ అవుతుందని పూర్తిగా అవగాహనతోటి నమ్ముతున్నాను.